ఆ పచ్చని పల్లెటూరు, ఆ చల్లని గాలివాన, ఆ రాత్రంతా ఒక మాయలా అనిపించింది. రామలింగం అంకలంటే ఊరికి ఒక పెద్ద దిక్కు, నీటికి నిలువుటద్దం. పంకజమంటే ఒక నిండు ముత్తైదువ, పద్ధతిగల మనిషి. కాని ఆ రాత్రి శివారులోని ఆ మామిడితోట గదిలో ఆ దీపపు వెలుగు నీడల మధ్య నేను చూసిన ఆ దృశ్యం నా గుండెనాపేసింది. ఒకరి వేడి శ్వాస మరొకరి ఒంటికి తగుల్తుంటే ఎన్నాళ్లుగానో అణిచిపెట్టుకున్న ఆ ఆకర్షణ ఒక్కసారిగా కట్టలు తెంచుకుంది. అంకుల్లోని ఆ నిగ్రహం, పంకజంలోని ఆ పద్ధతి ఆ గది తలుపుల వెనుక కరిగి నీరైపోయాయి. అసలా పద్ధతిగల మనుషుల మధ్య అంతటి గాఢమైన బంధం ఎలా మొదలైంది? ఆ చీకటి గదిలో ఆ నిమిషం ఏం జరిగింది? ఆ తర్వాత ఆ ఊరి గౌరవం ఏమైందో తెలిస్తే మీరూ షాకవుతారు. మా ఊరంతా ఒక ఎత్తు, రామలింగం అంకల్ ఒక ఎత్తు. రిటైర్డ్ హెడ్మాస్టర్ కాబట్టి అందరూ ఆయనని గౌరవంతో అయ్యవారు అని పిలుస్తారు. ఆయన తెల్లటి పంచెకట్టు, ఆ గంభీరమైన కంఠం చూస్తే ఎవరైనా తలవంచుతారు. ఆయనకు కొంచెం దూరంలోనే పంకజమిల్లు ఉంటుంది. ఆమె భర్త పట్నంలో పనిచేస్తూ నెలకొకసారి వస్తుంటాడు. పంకజం ఊళ్ళో ఎవరితోనూ ఎక్కువగా కలవదు. తన పని తాను చేసుకుని వెళ్తుంటుంది. కాని ఆ నిశ్శబ్దం వెనుక ఒక సునామీ దాగి ఉందని నేను గ్రహించలేకపోయాను. అప్పుడప్పుడు చీకటి పడ్డాక అంకల్ ఆమె ఇంటివైపు వెళ్లడం, ఆమె గుమ్మం దగ్గర నిలబడి ఆయన కోసం ఎదురుచూడటం నేను చూశాను. అది కేవలం పలకలింపు కాదు. ఆ చూపుల్లో ఒక రకమైన ఆకలి, ఒకరికోసం ఒకరు పడే తపన స్పష్టంగా కనిపించేవి. ఆ రోజు ఆకాశం చిల్లు పడినట్లు వర్షం కురుస్తోంది. ఉరుములు మెరుపులతో ఊరంతా వణికిపోతోంది. కరెంటు పోవడంతో ఊరు చిమ్మ చీకటిలో మునిగిపోయింది. పొలం దగ్గర పనులు చూసుకుని వస్తున్న నాకు తోటలోని పాత గదిలో ఒక చిన్న వెలుగు కనిపించింది. ఆ వర్షంలో అక్కడ ఎవరూ ఉండరు కదా అని అనుమానం వచ్చి మెల్లగా వెళ్లాను. కిటికీ సందులో నుండి లోపలికి చూసిన నేను ఒక్కసారిగా ఊపిరి బిగబట్టాను. అక్కడ రామలింగం అంకల్, పంకజం ఒకరికొకరు ప్రాణం పోయేంత దగ్గరగా ఉన్నారు. ఆ దీపపు వెలుగులో వాళ్ల మధ్య ఉన్న ఆకర్షణ ఆ గది గోడలకు సెగ తగిలేలా చేస్తోంది. అంకల్ తన చేతులతో ఆమె ముఖాన్ని చాలా ఆప్యాయంగా నిమురుతున్నారు. పంకజం కళ్ళు మూసుకుని ఆయన స్పర్శలో తన్మయత్వం పొందుతోంది. అంకల్ తన గంభీరమైన గొంతును చాలా మృదువుగా మార్చి ఆమె చెవి దగ్గర ఏదో మంత్రంలా మాట్లాడుతున్నారు. ఆ మాటలకు పంకజం ఒళ్లంతా ఒక రకమైన పులకరింతకు లోనవుతోంది. ఆమె తన భుజాన్ని ఆయన గుండెలమీద ఆనించి, అంకల్, ఈ వయసులో ఇదేం పిచ్చి అని నన్ను నేనే ప్రశ్నించుకుంటున్నాను. కాని మీ స్పర్శ తగిలితే చాలు, నేను నన్ను మరిచిపోతున్నాను అని చాలా ఆతృతగా అంది. ఆమె శ్వాసవేగం అంకల్ గుండె చప్పుళ్లను పెంచుతోంది. అంకుల్ తన జుట్టును తన వేళ్లతో సవరిస్తూ ఆమె కళ్లల్లోకి చాలా గాఢంగా చూశారు. ఆ చూపుల్లో ఒక రకమైన మంట, ఎదుటి మనిషిని తనలోకి లాగేసుకునేంత తీవ్రత ఉంది. పంకజం, ఈ లోకం మనల్ని చూసి ఏమనుకున్నా పర్లేదు. ఈ క్షణం నీ కళ్లల్లో ఉన్న ఈ ఆకర్షణే నాకు ముఖ్యం.
మన మధ్య ఉన్న ఈ దూరం కరిగిపోవాలని నేను ఎన్నాళ్లుగా వేచి చూస్తున్నానో నీకు తెలుసా అంటూ ఆయన ఆమెను తన వైపుకు బలంగా లాక్కున్నారు. ఆ చిన్న గదిలో వాళ్ళిద్దరి మధ్య ఉన్న దూరం మాయమైపోయింది. ఆ దీపపు వెలుగులో వాళ్ల నీడలు ఒకదానిలో ఒకటి కలిసిపోతున్నాయి. పంకజం తన ఒంటరితనాన్ని, తన మనసులోని అసంతృప్తిని అంకల్ బాహువుల్లో వెతుక్కుంటోంది. అంకల్ కూడా తన గౌరవాన్ని, తన హోదాని పక్కన పెట్టి ఆ చిన్నపిల్లలాంటి ఆకర్షణకు బానిసైపోయారు. ఆయన ఆమె నడుం చుట్టూ చేతులు వేసి హత్తుకోగానే ఆమె ఆయన భుజాలమీద చేతులు వేసి ఇంకా దగ్గరయింది. వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ గాఢమైన బంధం ఆ వర్షపు చలిని కూడా తరిమేస్తోంది. ఒకరి స్పర్శ కోసం ఇద్దరూ ఎంతలా తహతహలాడుతున్నారో చూస్తుండే నాకు ఒళ్ళు గగురు పొడిచింది. ఆ క్షణం వాళ్లకి నీతి, పద్ధతి ఏవీ గుర్తులేవు. కేవలం ఆ క్షణమిచ్చే ఆకర్షణే వాళ్ల ప్రపంచం. సడన్గా బయట ఎవరో నడిచినట్లు కిర్రుమని చప్పుడు వినిపించింది. నేను వెంటనే గోడ వెనుక దాక్కున్నాను. లోపల వాళ్లు కూడా ఒక్కసారిగా అదిరిపడ్డారు. అంకల్ వెంటనే దీపమార్పేశారు. ఆ గదిలో ఇప్పుడు చిమ్మ చీకటి. కాని ఆ చీకటిలో వాళ్ల వణుకుతున్న శ్వాసలు బయట వరకు వినిపిస్తున్నాయి. ఎవరో బయట తిరుగుతున్నట్లనిపించడంతో వాళ్లలో చావు భయం మొదలైంది. ఒకవేళ ఎవరైనా చూస్తే ఆ హెడ్మాస్టర్ గౌరవం ఏమవుతుంది? ఆ పద్ధతిగల పంకజం పరువు మట్టిలో కలిసిపోదా? ఆ సస్పెన్స్, ఆ భయం వాళ్లను ప్రాణాలు అరచేతిలో పెట్టుకునేలా చేశాయి. ఆ చీకటిలో వాళ్లు ఒకరినొకరు హత్తుకుని బయట ఏం జరుగుతుందో అని గడగడలాడుతూ ఎదురుచూస్తున్నారు. కొద్దిసేపటి తర్వాత ఆ చప్పుడు ఆగిపోయింది. గాలికి ఏదో రేకు కొట్టుకుంటే వచ్చిన చప్పుడది అని అర్థమైంది. కాని ఆ కొద్ది నిమిషాల భయం వాళ్లకు ఒక పెద్ద గుణపాఠం చెప్పింది. అంకల్ మెల్లగా తలుపు తీసి బయట ఎవరూ లేరని చూసుకుని పంకజం వైపు ఒక్కసారి ఆవేదనగా చూశారు. పంకజం తన చీర సర్దుకుంటూ ఆ వర్షంలో తడుస్తూనే తన ఇంటివైపు పరిగెత్తింది. అంకల్ తన సైకిల్ తీసుకుని మౌనంగా చీకటిలోకి కలిసిపోయారు. కాని ఆ రాత్రి వాళ్లు చేసిన ఆ తప్పు ఆ పచ్చని తోటలో ఒక శాశ్వతమైన మచ్చలా మిగిలిపోయింది. కొన్ని రోజుల తర్వాత నేను అంకుల్ని ఊరి గుడి దగ్గర కలిశాను. ఆయన ఎప్పటిలాగే రామాయణం, భారతం నీతులు చెప్తున్నారు. కాని ఆయన కళ్లల్లోకి నేను సూటిగా చూసినప్పుడు ఆయన కళ్లల్లో ఒక తెలియని దైన్యం, భయం కనిపించింది. నేను ఏమీ మాట్లాడకపోయినా ఆయన చూపులు నా నిజస్వరూపం నీకు తెలిసిపోయిందా అని అడుగుతున్నట్లున్నాయి. మనుషులు బయటికి ఎంత పద్ధతిగా కనిపించినా లోపల ఉండే ఆకర్షణలు వాళ్లను ఎంతలా బానిసలను చేస్తాయో ఆ రోజు నాకు అర్థమైంది. నమ్మకమనేది ఒక సన్నని నూలుదారంలాంటిది. అది ఒక్కసారి తెగితే మళ్లీ అతకదు. రామలింగం అంకుల్, పంకజం ఇద్దరూ తమ కుటుంబాలను, తమను గౌరవించే ఊరిని మోసం చేశారు. ఒక్క క్షణం ఆకర్షణ కోసం వాళ్లు తాకట్టు పెట్టిన ఆ గౌరవం మళ్లీ వాళ్లకి దొరకదు. అక్రమ సంబంధాలనేవి కేవలం రెండు జీవితాలను మాత్రమే కాదు, సృష్టి వ్యవస్థని, నమ్మకాన్ని నాశనం చేస్తాయి. సమాజంలో పరువుగా బ్రతకడమంటే ఇతరులు చూస్తున్నప్పుడు నటించడం కాదు, ఎవరూ చూడనప్పుడు కూడా నీతిగా ఉండడం. ఆ పచ్చని పల్లలో జరిగిన ఆ రహస్యం మనందరికీ ఒక హెచ్చరికలా మిగిలిపోవాలి.